మాట్లాడుతున్న కేజీఆర్ జన్వాడలో నీకున్న ఫామ్ నిర్మాణం కాదా అది వద్దా నువ్వు కూలగొట్టాలరీశ్ రావు అజీజ్ నగర్ లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా వద్దా చెప్పు సబితమ్మ నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌస్ కట్టినావు కదా నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా నీకున్న ఫామ్ హౌస్ కూడా లెక్కలు ఉన్నాయి కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు మీకెనకంగా ఉన్న కేవిపి రామచంద్రరావులై కూలగొట్టాలా వద్దా చెప్పు ఇవాళ అక్రమంగా ఫామ్ హౌజులు నిర్మించుకొని మీ ఫామ్ హౌజ్ల మీద ఎక్కడైతే తొలగింపు ఏటు పడుతుందో మీ ఫామ్ హౌజులు కూల్తాయని చెప్పి ఇవాళ పేదలను రక్షణ కౌచంగా పెట్టుకొని ఇవాళ మీరు నాటకాలు ఆడుతున్నారు నల్ల జరువుల ప్లాట్లు వేసి అక్రమంగా అమ్మినోడు మీ పార్తోడు కాదా మూసి నది ఒడ్డున ప్లాట్లు చేసి పేదలకు పది లక్షలకు వంద గజాలు అమ్మింది మీ సన్నాసులు టిఆర్ఎస్ నాయకులు కాదా ఇవాళ వంద వంద గజాలు పది పది లక్షలకు నల్ల చెరువులో సున్నం చెరువులో ఇవాళ మూసి నది ఒడ్డున మీరు ప్లాట్లు చేసి అమ్మి ఇవాళ ప్రభుత్వ భూమి అని తేలంగానే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని చొక్కా పట్టుకొని మా పైసలు మాకు వాపస్ చేయమని అడుగుతారో అని చెప్పి ముందే పార్టీ కార్యకర్తలని ఉసిగొల్పి ఈ రోజు ఈ ధర్నాలకు దీక్షలకు తిరుగుతున్నారు వచ్చిన వరదలు తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ముంచేస్తలేవా మరి వాటికి పరిష్కారం ఎట్లా నాకు తెలియదు